మనము గోధుమ పిండి కలిపేటప్పుడండి ఒక చిన్న చిట్కా, అది చాలా బాగా పనిచేస్తుంది. గోధుమ పిండి కూడా స్మూత్గా వస్తుందండి. ఇదిగో మన పాలగిన్నె ఉంటుంది కదా, పాలగిన్నె తోమటానికి వేయాల్సిన పని లేదు. ఇందులో గోధుమ పిండి కానీ కలుపుకున్నామంటే చాలా బాగుంటుంది. ఎట్లా కలపాలనేది చూపిస్తా, నువ్వు కూడా ఇట్లనే నేర్చుకో పార్వతి, చాలా బాగా వస్తుందమ్మా. ఇదిగో అదిగో ఆ విధంగా. దీప్తి కొంచెం నూనె తెచ్చిపెట్టు రాజా,
అమ్మాయిలు కావాలంట.
నూనె నూనె.
ఇటు
ఇదిగోండి ఈ విధంగా. ఇదిగో ఇదంతా కూడా వచ్చేస్తుంది పిండికి. ఇది వేస్ట్ కాదు, మనకి గోధుమ పిండి బాగా వస్తుందండి. పైకి తల లేకుండా చేయకు, కొంచెం పైకి. ఇదిగో ఈ విధంగా ఉంది కదా, ఇదిగోండి.
తల లేకుండా
మొండి మాత్రం ఉంటుంది, తలకాయ ఉండదు. కానీ ఇదిగోండి గోధుమ పిండి ఈ విధంగా కలపండి.
ఈగ.
ఏంటి, ఏ మామూలు గిన్నెలో కలిపే బదులు పాల గిన్నె కానీ పెరుగు గిన్నె కానీ ఏదైనా సరే అది మనం తొందర వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఈ విధంగా మళ్ళీ గోధుమ పిండి కూడా భలే స్మూత్గా, రొట్టె కూడా చాలా స్మూత్గా వస్తుందండి. ఇదిగోండి మామూలుగా అయితే పార్వతే కలిపిద్దిలే, కాకపోతే నేను వీడియో కోసమనే నేను కలిపి పెడతానా, లేదా నాకు కోడలు కలుపుతుంది. కాకపోతే నేను మీకు చూపించాలా, నేను అప్పుడు చేసినవి అన్నీ కూడా మళ్ళీ అంటూ ఉంటాను, పాల గిన్నెలో కలపండి, పెరుగు గిన్నెలో కలపండి అని చెప్తా ఉంటానండి నేను. ఇదిగో అమ్మ, మనం చపాతీ చేసేది ఒక దాంట్లో తీస్తాం చూడు, బాక్సు ఉందా అది?
ఏంటంటే
మనం రొట్టి ఇట్లా అద్దుకుని వేసుకుంటాంగా పిండి. ఏమైంది, నీ పని ఆగిపోయిందా?
వాళ్ళు పెళ్ళికి వెళ్ళాలని హడావిడిలో ఉన్నారు.
ఓరే పెళ్ళికి వెళ్ళాలంట పార్వతీను బుజ్జమ్మ, అందుకని చెప్పి వాళ్ళు హడావుడిగా ఉరుకుతా అన్నారు. అమ్మ పెళ్ళి ఎన్ని గంటలకి పార్వతి? పెళ్ళి ఎన్ని గంటలకి? రేపొద్దునైతే మరి ఇప్పుడు ఎందుకు ఉరుకుతున్నావు? ఇదిగో ఈ విధంగా కలుపుకోండి. కలుపుకుంటే చాలా బాగా వస్తుందండి.
ఇదిగో నూనె వేసుకోవాలా. నూనె కొంచెం వేసి కలిపితే చాలా స్మూత్గా వస్తుంది. మోహన్ కృష్ణ, నువ్వు కూడా నేర్చుకో, నువ్వు అక్కడికి వెళ్ళినాక కావాలి కదా.
హ్మ్. హ్మ్.
ఎంఎస్కి వెళ్తే అక్కడ వంట నువ్వే చేసుకుని తినాలి రాజా.
హ్మ్.
అది అందుకని నువ్వు కూడా నేర్చుకో చూడు.
హ్మ్. అలాగేనమ్మా.
పార్వతి వాళ్ళు ఏదో ఫంక్షన్కి పోవాలంట, అందుకని హడావుడి పడుతున్నారు. ఇదిగో లోపల ఉండేది కూడా ఇట్లా గీరేయండి, చాలా బాగా వస్తుందండి పిండి. ఎంత బాగా వస్తుందంటే చెప్పలేను. చపాతీ చేసి చూపిస్తాం మీకు తర్వాత. అమ్మ మనది ఇంతది నువ్వు పెట్టుకుంటావు కదా ఒకటి పొడి పిండి పెట్టుకుంటావు చిన్న డబ్బా, అది చూడండి. కలిపే దాంట్లోనే చపాతీ మనకు రుచి వస్తుంది. మనము చపాతీ కలిపే పిండిలోనే రుచి వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఇదిగో ఇట్లా కలపాల. మా పెద్ద మనవడికి పూరి చపాతీ అంటే చాలా ఇష్టం అండి. చపాతీ తింటాడు. హెల్త్కి కూడా మంచిదేలేండి, కొంచెం లావు అవ్వకుండా బాగుంటారు అన్నట్టు మగపిల్లలు. మగపిల్లలు ఏంటి ఆడపిల్లలు కూడా చపాతీ తిన్నారనుకో అన్నం తగ్గించి కొంచెం ఫ్యాట్ రాకుండా ఉంటుంది, స్మార్ట్గా ఉంటారు, తినేది కూడా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. కూర ఎక్కువ తినండి. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఇదిగో ఇట్లా అంటే స్మూత్గా ఉండాలండి. అది చూసారా ఎట్లా ఉందో, అంత బాగుంది అన్నట్లు. ఒక్కరు నూనె వేద్దాం, మళ్ళా నూనె కొంచెం వేద్దాం. ఇదిగోండి, ఇదేనండి. ఇట్లా కలుపుకోండి. ఇట్లా కలుపుకుంటే చపాతీ చాలా బాగుంటుంది, చేసేది కూడా చాలా బాగుంటుంది, స్మూత్గా వస్తాయండి చపాతీలు. పిండి చూడండి ఎంత బాగుందో. ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చిందో.
దాంట్లో వేసి క్లోజ్ చేయి.
ఇదిగోండి. తర్వాత ఇది కూడా ఎందుకంటే ఇది మనం ఇందులో పిండి కాకుండా చపాతీలు చేసేటప్పుడు దీంట్లో అద్దుకుని చేయాలండి. చేస్తే ఈ పిండిలో ఈ పిండి మొత్తం అయితే పురుగు పడుతుంది. ఈ విధంగా తీసుకుని కానీ చేస్తే పురుగు పడకుండా ఉంటుంది. ఎందుకంటే తడి తగులుతూ ఉంటుంది కదా. కాబట్టి మనం ఉండలు చేసి ఇందులో పెట్టి రుద్దుకునేటప్పుడు ఈ పిండి పెట్టుకోవాలా, వేరుగా ఒకటి పెట్టుకోవాలా. పెట్టుకుని ఇట్లా మూత పెట్టుకున్నాం అనుకో బాగుంటుంది. ఇది ఇట్లా మూత పెట్టుకోవాలా, అవసరమైనప్పుడు వాడుకోవాలా. ఇదేనండి చపాతి. పార్వతీరా, నువ్వు కూడా ఇట్లా చేస్తావా లేదా? నీ అడావుడి. పార్వతి వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళాలంట, అందుకని ఉరుకుతుంది. ఒకసారి హాయ్ అను దా, ఒకసారి హాయ్ అను చీపురు కట్టుతోటి చూపించండి. హాయ్.
హాయ్.
నేను కూడా ఈ విధంగా చేసుకుంటా.
నేను కూడా ఇదంతా నాకు రావట్లేదు.
నువ్వు ఇది చేస్తావు కదా, అవేంటి జొన్న రొట్టెలు కదా
ఏది? జొన్న రొట్టెలు చేస్తాను నేను. ఇవి కూడా చేస్తాం అప్పుడప్పుడు. అది కాకపోతే అది ఎక్కువ చేస్తాం.
అవి ఎక్కువ చేసుకుంటారు ఎప్పుడు. కానీ అది కూడా అదే మంచిది, దీనికంటే కూడా అదే మంచిది.
అవును.
కాబట్టి అది వేయరు, వేడి నీళ్ళతోటి చేస్తాం.
దాంట్లో నూనె వేయము, ఒట్టి నీళ్లు, ఏడు నీళ్ళు.
అది కూడా చూపిద్దాం ఒకసారి.
ఆ, అది కూడా నేను చేసి చూపిస్తాను ఒకసారి.
సరేనండి, పిండి తెప్పిస్తాను.
నేను చేస్తాను. ఆ,
మా అమ్మాయి చేస్తుందండి, మా పార్వతి. జొన్న రొట్టెలు కూడా ఏ విధంగా చేయాలని చేసి చూపిస్తుంది. ఆ విధంగా చేసుకోండి.
ఆ,
ఏమిలా ఫ్యాట్ లేకుండా ఉంటుంది, హెల్త్కి మంచిది, షుగర్ గిగర్ రాకుండా ఉంటుంది, అన్నిటికీ మంచిది కదా.
అవును. ఆ, చాలా మంచిది.
ఆ పార్వతిని చూపించు.
నేను వెళ్తా ఇంకా.
హాయ్ చెప్పి
చెప్పాను కదా ఇందాక.
చెప్పింది చెప్పింది.
చెప్పేసావా? ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాను ముందుకు పంపండి. పద్మజాను పంపుతారని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారండి, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు కూడా కొట్టండి. లైక్లు కొడితే కూడా మన ఛానల్ ముందుకు పోతుంది కదా. పద్మజ ఛానల్ ముందుకు పోవాలంటే లైక్లు కూడా కొట్టాలండి. ఇదేనండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. బాయ్.